హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome back to my channel. ఈరోజు మన కిచెన్లో Functions లో చేసే నిమ్మకాయ పులిహోరను ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను మీకు చూపించబోతున్నానండి. Functions లో ఎలా చేస్తారో అదే ఫ్లేవర్తో, అదే టేస్ట్తో, అలాగే ఈజీ ప్రాసెస్లో, ఈజీ మెథడ్లో ఇంట్లోనే మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మనం ఈ విధంగా పొడి పొడిగా ఈ లెమన్ పులిహోరను ప్రిపేర్ చేసుకుంటే ఈ నిమ్మకాయ పులిహోరను ఇష్టపడిన వారు ఎవరుంటారు చెప్పండి? అందరు ఇష్టంగా తింటారు కదా, పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఇలా వేరుశనగ గుళ్ళు వేసుకొని మనం ప్రిపేర్ చేసుకొని పిల్లలకు పెడితే చాలా ఇష్టంగా తింటారండి. మార్నింగ్ టిఫిన్లో కానీ ఆఫ్టర్నూన్ లంచ్లో కూడా మనం ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని తినొచ్చు. ఈ నిమ్మకాయ పులిహోరని ఇలా ప్లేట్లోకి సర్వ్ చేసుకొని కొబ్బరి చట్నీలతో కానీ, పొడులతో కానీ, లేకపోతే ఏవైనా కర్రీస్తో కానీ మనం తినొచ్చండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అవేమీ లేకపోయినా సరే ఒట్టిగా అయినా ఈ నిమ్మకాయ పులిహోరని మనం అలాగైనా తినేయచ్చండి, అంత టేస్టీగా ఉంటుంది. మనం ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే పొడి పొడిగా మనం ఇలా వేరుశనగ గుళ్ళు పైన వేసుకొని ఇలా ప్రిపేర్ చేసుకొని తింటే ఒట్టిదైనా అలాగే తినేయచ్చండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. పిల్లలు కూడా ఈజీగా నేర్చుకోవచ్చండి ఈ లెమన్ పులిహోరని. ఈ రెసిపీని చాలా ఈజీగా నేర్చుకోవచ్చు. ఇప్పుడు మనం సింపుల్ మెథడ్లో ఈజీగా మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ Functions లో చేసే ఈ లెమన్ పులిహోరని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఫస్ట్ మనం స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ వేడైన తర్వాత తగినంత ఆయిల్ని వేసుకోండి. ఒక 3-4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వరకు వేసుకోండి. ఆయిల్ ఎక్కువ వేసుకోండి. ఇప్పుడు ఇందులోని పోపు దినుసులను వేసుకోండి. పోపు దినుసులను ఒక్కొక్కటిగా వేసుకోవచ్చు, లేకపోతే అన్నీ మిక్స్ చేసుకుని అయినా వేసుకోవచ్చండి. 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్రను వేసుకోండి. 2 టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పుని వేసుకొని దోరగా వేయించుకోండి. ఫ్లేమ్ని మీడియం టు లో అడ్జస్ట్ చేసుకొని వేయించుకోండి. ఇప్పుడు ఇందులోనే 2-3 టేబుల్ స్పూన్ల పల్లీలను కూడా యాడ్ చేసుకొని వేయించుకోండి. ఇలా పచ్చివాసన పోయేంత వరకు పల్లీలు వేయించుకోవాలి. ఇలా పోపు దినుసులన్నీ కూడా వేయించుకోవాలండి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని వేయించుకోండి. హైలో పెట్టుకుంటే మాడిపోతాయి. మీడియంలో పెట్టుకొని ఇలా వేయించుకోండి, దోరగా వేయించుకోండి. ఇలా దోరగా వేయించుకున్న తర్వాత ఈ పోపు దినుసుల్లోనే సన్నగా పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని, పచ్చిమిరపకాయ ముక్కల్ని వేసుకొని వేయించుకోండి. ఉల్లిపాయలు వద్దు అని అనుకుంటే స్కిప్ చేసుకోండి. ఇలా వేసుకొని వేయించుకోవాలి పచ్చివాసన పోయేంత వరకు. ఉల్లిపాయలు ఇలా దోరగా వేయించుకోండి. ఉల్లిపాయలు వేసుకుంటే పులిహోర టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు ఇలా దోరగా వేయించుకున్న తర్వాత ఇందులోనే 2 టేబుల్ స్పూన్ల దాకా పసుపును వేసుకొని వేయించుకోండి. ఇలా దోరగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే నిమ్మకాయ రసం కూడా యాడ్ చేసుకోవాలి. నేను ఒక 2 నిమ్మకాయలని తీసుకొని ఇలా మధ్యలో కట్ చేసి పెట్టుకున్నానండి.
ఇప్పుడు ఈ పోపు దినుసుల్లోనే మనము కడిగి పెట్టుకున్న కరివేపాకును యాడ్ చేసుకొని ఇవన్నీ కూడా ఈవెన్గా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఈవెన్గా మిక్స్ చేసుకొని మనం వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే నిమ్మకాయ పులుసును కూడా యాడ్ చేసుకోండి. నిమ్మకాయ రసాన్ని ఇలా పిండుకోండి. ఒక 2 నిమ్మకాయలని తీసుకొని మధ్యలో కట్ చేసుకొని ఆ నిమ్మరసాన్ని తీసుకొని ఇలా పిండుకోండి. ఇలా మీరు పోపు దినుసులు అయినా వేసుకోవచ్చు, లేకపోతే రైస్ వేసుకుని ఆ తర్వాత అయినా మీరు చివరిలో అయినా సరే లెమన్ జ్యూస్ని వేసుకోవచ్చండి. ఎలాగైనా వేసుకోవచ్చు. ఎలా వేసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుందండి ఈ నిమ్మకాయ పులిహోర. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే తగినంత ఉప్పును కూడా యాడ్ చేసుకోండి. సరిపడా ఉప్పుని యాడ్ చేసుకున్న తర్వాత అన్నీ ఈవెన్గా మిక్స్ చేసుకొని ఒక 2 నిమిషాలు అలా ఉడికించుకోండి. ఇప్పుడు ఈవెన్గా మిక్స్ చేసుకోండి. సాల్ట్ వేసుకొని ఈవెన్గా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 1 మినిట్ అలా ఉంచేసుకొని ఇప్పుడు ఇందులోనే వేడివేడి రైస్ని కూడా యాడ్ చేసుకోండి. వేడివేడి రైస్ని యాడ్ చేసుకొని మొత్తం అంతా కలిపేసుకోండి. బాగా కలిసిపోయేలాగా కలుపుకోండి. ఇలా అంతా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఎంతో రుచికరమైన Functions లో చేసే నిమ్మకాయ పులిహోర రెడీ అయిపోయిందండి.